నమస్కారం అండి ఈరోజు మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎల్లవరం హై స్కూలు చాలా మా పిల్లలు చేస్తున్న అదృష్టం మాట ఎందుకంటే మన పురాణాల్లో ఉంది దాత దొరుకుట ఎందు ధరణి ఎందు ఈ భూమి మీద దాత దొరకడం అనేది చాలా చాలా అదృష్టంగా మనం భావించవచ్చు మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తరగతి చదువుతున్న విద్యార్థులు రాబోయే మార్చి నెలలో పబ్లిక్ పరీక్షలు బాగా రాయాలని దాన ధర్మ ట్రస్ట్ వారు మన పిల్లలకి ప్యాడ్లు పెన్నులు మరి వారు ఈ సేవా కార్యక్రమంలో భాగంగా అందించడం జరుగుతుంది నిజంగా వారికి ఈ ట్రస్ట్ వారికి చారిటబుల్ ట్రస్ట్ వారికి మా జిల్లా ప్రజా పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున తల్లిదండ్రులందరి తరఫున అలాగే విద్యార్థిని విద్యార్థులందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు రాబోయే పరీక్షల్లో వీళ్ళందరూ కూడా మంచి ఫస్ట్ క్లాసులు తెచ్చుకుని మంచి మార్కులు తెచ్చుకుని వారు రేపొద్దున్న మంచి ఉన్నతమైనటువంటి విద్యార్థులుగా భావి భారత పౌరులుగా తయారవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమాన్ని వాళ్ళు మన పాఠశాల నుంచి ప్రారంభించుకోవడం కూడా మా అదృష్టం అది ఎందుకంటే దా ఆ వారి యొక్క ట్రస్ట్ పేరు మీద ఉంది హిందూ నేషన్ ఫౌండేషన్ అని చెప్పేసి దాంట్లో మూడు పదాలు చాలా మంచి పదాలు ఉన్నాయి దేశం ధర్మం సేవ ఆ మూడు కూడా ఇప్పుడు సమాజానికి కావాలి ఎందుకంటే దేశం ఏ అయితే విద్యావంతులు అవుతారో ఆ దేశం గొప్పదవుతుందనమాట అలాగే ధర్మం ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం రోజులు అధర్మంగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు అందువల్ల ధర్మ స్థాపన జరగాలంటే ఈ విద్య ద్వారానే సాధ్యం అవుతుందని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారనమాట ఆ తర్వాత ముఖ్యమైనటువంటి మూడో పదం సేవ అది అటువంటి గొప్ప సేవను చూసే సేవ అనే దానికి ఎగ్జాంపుల్ మన పిల్ల మన పదో తరగతి విద్యార్థులు నిజంగా చెప్పాలంటే కొంతమంది ప్యాడ్లు కానీ పెన్నులు కానీ కొనుక్కునే స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు అనమాట మనకి కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఈ రెండూ ఇస్తే ప్యాడ్ పెన్ను ఇస్తే పొద్దున్న ఎగ్జామినేషన్లో బాగా రాగిలుతారని చెప్పేసి మనకి ఈ విద్యార్థి అందరికీ కూడా మొత్తం బాయ్స్ గర్ల్స్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వారు అందించడం జరిగింది ఈ సందర్భంగా నేను ఈ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వారికి వారి సంఘ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మరి తీసుకొచ్చినటువంటి మన పీటీ సీని గారికి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ అండి